Hello friends, welcome back to our channel home vlogs with siblings. ఈరోజు నేను చేయబోయే video ఏంటంటే బెండకాయ పెసర పునుకులు పులుసు అండి. ఇది చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సినవి ఏంటంటే పులుసుకు తగ్గట్టుగా ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకుని పెట్టుకోవాలండి. 2 పచ్చిమిర్చి, అలాగే బెండకాయ ముక్కలు వచ్చి ఈ విధంగా పొడవుగా అయితే కట్ చేసుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ చింతపండు కూడా పులుపు తగ్గట్టుగా నానబెట్టుకుని అయితే పక్కన ఉంచుకోవాలండి. తర్వాత అయితే పెసర పునుకులు కూడా నేను తెచ్చుకుని అయితే ఉంచుకున్నానండి. తర్వాత వచ్చేసి స్టవ్ మీద అయితే బాండీ వేసుకుంటున్నానండి. బాండీ అయితే హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేగేటట్టుగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే ఉన్నాయి కదండి, అవి అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వేసి వేయించుకోవాలండి. ఇదైతే ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని అయితే మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఉండాలండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా అయితే మగ్గిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకుని ఇవి కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే కారం, కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని దీన్ని మూత పెట్టి అయితే ఒక 2 నిమిషాలు మగ్గించాలండి. 2 నిమిషాలు మగ్గిస్తే సరిపోతుందండి. ఎందుకంటే ఎక్కువ మగ్గిస్తే బెండకాయ ముక్కలు ముక్కలుగా విడిపోతుంది కదండి, అందుకు ఎక్కువ మగ్గించాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ అవి మగ్గించిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు అయితే ఉంది కదండి, ఆ చింతపండు పులుసు తీసుకుని అయితే వేసేసుకోవాలండి ఇందులో. నాకైతే video తీయడం కుదరలేదండి. పులుసు అయితే మొత్తం వేసుకుని కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి వాటర్, ఎందుకంటే మనం పెసర పునుకులు వేస్తాం కదండి, అది పునుకు మొత్తం పులుసు అయితే పీల్చేసుకుంటుందండి. బాగా చిక్కగా అయిపోయినట్టు ఇగురులాగా అయిపోతుందండి. కొద్దిగా పులుసులాగా ఉండాలి కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఈ విధంగా పులుసు అయితే మరిగిన తర్వాత పెసర పునుకులు ఇందులో వేసుకోవాలండి. బాగా బాయిల్ అయిన తర్వాత పులుసు పునుకులు వేసిన తర్వాత అయితే కొద్దిగా ఒక 2 మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో ఉంచుకుని ఒక 2 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే పులుసు అంతా మరిగించుకోవాలండి. గరిటతో ఎక్కువ కలపకుండా ఈ విధంగా స్లోగా కలపాలండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి పులుసు మొత్తం మరిగించాలండి. ఈ విధంగా బాగా దగ్గరికి అయిన తర్వాత చూసారండి, ఇక్కడ పులుసు అయితే పునుకు మొత్తం అబ్జర్వ్ చేసుకుంది. కొద్దిగా మరిగింది కూడా ఇందాకటికన్నా. ఇప్పుడు ఈ విధంగా కొంచెం దగ్గరకు అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవచ్చండి. పులుసు అయితే బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉంచితే మాత్రం బాగా ఇగురులాగా అయితే అయిపోతుందండి. కొద్దిగా వాటరీలాగా ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే ఉంటే సరిపోతుందండి. చూసారా, ఇప్పుడైతే కొద్దిగా ఇంత పలచగా ఉన్నట్టు అయితే ఉందండి. కొంచెంసేపటికి పులుసు అయితే చిక్కబడిపోతుంది. ఇదేనండి ఇవాల్టి మన video, బెండకాయ పెసర పునుకుల పులుసు. ఇదైతే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Please like, share and subscribe.
Home vlogs with siblings.